సైన్స్ దేవుని శక్తి కంటే గొప్పదని కొద్దిమంది అనుకుంటారు. సరే, వాళ్ళ నమ్మకం అట్లా వదిలేద్దాం. కానీ ఆ సైన్స్కి సంబంధించిన మిసైల్స్ కానీ గొప్ప గొప్ప సైంటిస్టులు కూడా దాన్ని ప్రయోగించే ముందు దేవుని స్మరిస్తారు, మంత్రం చదువుతారు, పూజలు చేస్తారు, తర్వాతనే మొదలు పెడతారు. అంటే దేవునికి మొక్కుతే ఏమొస్తుంది అంటే నమ్మకం వస్తుంది, ఒక సత్ప్రవర్తన వస్తుంది, మనకు ఒక ధైర్యం వస్తుంది. ఎందుకంటే మన సనాతన ధర్మంలో దేవుని యొక్క శక్తి మీద మనం ఆధారపడతాం. చీకటేస్తే జై హనుమాన్ అంటాం. ఎందుకు? దయ్యాలని పారదోలుతాడు ఆంజనేయ స్వామి అని చెప్పి. మనం ధర్మం కోసమే ఆలోచిస్తే ఆ దేవుడు మన పక్కన వచ్చి ఉంటాడు. యతో కృష్ణ తతో జయ అంటే ఎక్కడైతే ధర్మం న్యాయం ఉంటే శ్రీకృష్ణుడు వచ్చి అక్కడ ఉంటాడు. సో దేవుని శక్తి అలాంటిది. ఈరోజు రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ నవాబ్పేట్ మండలంకు చెందిన పవిత్రమైన శివపార్వతుల ఆలయం ఉన్న వెండికొండ అంటారు ఒకప్పుడు. ఎల్లకొండ గ్రామానికి సంబంధించిన ఒక పవిత్రమైన శంభు గుడి, శింబుని గుడి అని ఇక్కడున్న పూర్వీకులు కథనం ఇది. సూర్యుడు నమస్కార ప్రియుడు, విష్ణు అలంకార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు. ఈ ఆలయంలో దురదృష్టవశాత్తు ఏం జరిగిందంటే, పూర్వకాలంలో గుప్త నిధుల కోసం కొందరు అన్యమతస్తుల తవ్వకాల విరగొట్టడం మూలంగా ఇక్కడ పవిత్రమైన వెయ్యేళ్ల క్రితం ఉన్న ఈ శింబుని గుడి మొత్తం శిథిలావస్థలకు ఉంది. మీ కండ్లకు కనిపించేది ఇందాకంతా ముళ్ళ పొదలు కాదు, ఒక పవిత్రమైన స్థలం ఇది. కాలక్రమేణా ఇక్కడ పూజలు నోచుకోకుండా మొత్తము శిథిలమై ఉన్న ఈ గుడి శిల్ప కళ నైపుణ్యం చూస్తే కండ్లకు విందు. మన సనాతన ధర్మం అంటే ఇంతకు ముందుది, మళ్ళీ ఎప్పటికీ ఉండేది సనాతన ధర్మం. అలాంటి సనాతన ధర్మాన్ని ఈరోజు ప్రపంచ దేశాలే పాటిస్తున్నాయి, ఆచరిస్తున్నాయి. అలాంటి క్రమంలో ఈ పవిత్రమైన ఈ ఆలయం ఇలా శిథిలం కావడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం ఇది. ఒక రకంగా ఇలాంటి పవిత్రమైన స్థలాన్ని దగ్గరకు వచ్చి వీడియో చేస్తున్నందుకు మా సేవా ఫౌండేషన్ నుంచి ఆనందపడాలా, లేక పూజలు లేకుండా ఈ గుడి శిథిలమై ఉన్నందుకు బాధపడాలనేది ఆ భగవంతుడు నిర్ణయించి మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. ఇప్పుడు ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా నాకు మిత్రులున్నారు. సర్పంచ్ కావలి కొండ యాదవ్ గారు, అలాగే ఉప సర్పంచ్ రామచంద్ర గారు, ఇంకా నాతోటి ఇక్కడ మిత్రులు పేరు పేరున అందరు కూడా మా Shankarpalli Seva foundation నుంచి నరేష్ కుమార్ చేతులెత్తి నమస్కరిస్తున్నాడు. మనమందరము లిప్తపాటు జననం, కన్ను మూస్తే మరణం, ఎంత తిన్నా నోటికి, ఎంత బ్రతికినా కాటికి అని నానుడి అందరికీ తెలుసు. సో మనము పుట్టిన ఊరిని, కన్న తల్లిని మర్చిపోవద్దని శ్రీరామచంద్రుడు అన్నాడు. అలాంటి ఈ గ్రామంలో ఉన్న ఈ శిథిలమైన ఈ ఆలయాన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చి, మళ్ళీ ఇక్కడ దేదీప్యమానంగా ధూపదీప నైవేద్యాలకు నోచుకోకుండా ఉన్న శివునికి మళ్ళీ పూజలు అందుకునే విధంగా చేసి, ఇక్కడ నిత్యాన్నదానాలు చేసుకుంటూ ముందుకు పోయి ఒక ప్రపంచ శాంతికి సంబంధించిన ఒక పూజలు ఇక్కడ జరిగే విధంగా చేయాలని చెప్పి మా సేవా ఫౌండేషన్ కోరుకుంటూ.